Myna Stories. సుందర్ని మోసం చేసి లావుగా ఉన్న సురేఖతో అతని పెళ్లి జరిపిస్తారు. సుందర్ విడాకులు కావాలని చాలా గోల పెడతాడు. కాని సురేఖ చాలా మంచి పిల్ల. అత్తమామలని గౌరవిస్తూ, బామ్మకి సేవలు చేస్తూ, భర్త మనసెరిగి ప్రవర్తిస్తూ ఉంటుంది. ఆమె అత్తవారింట్లో చక్కగా కలిసిపోతుంది. కాని సుందర్కి మాత్రం సురేఖ అస్సలు నచ్చదు. ఆమెను భార్యగా అంగీకరించడు. ఇలా ఉండగా ఓ రోజు సుందర్ రోడ్డుపై వెళ్తుండగా అతని స్నేహితుడు గిరి కనిపిస్తాడు.
హాయ్ రా సుందర్.
సుందర్ తనలో తాను
ఛా, వీడెదురయ్యాడేంటి? నా భార్య విషయంలో వీడు నన్ను ఖచ్చితంగా దెప్పి పొడుస్తాడు, డౌటే లేదు
అని అనుకొని,
రేయ్, కొంచెం అర్జెంట్ పనుంది, మళ్ళీ కలుద్దాం
అని వెళ్ళబోతుండగా,
సారీరా సుందర్, నీ పెళ్ళికి రాలేకపోయాను.
అని అనటంతో సుందర్ సడన్గా ఆగిపోతాడు.
ఏంటి, నువ్వు నాకు పెళ్ళికి రాలేదా? అవునరా, వేరే పనుండి రాలేకపోయాను. బతికించావురా. బతికించానా? దేనికిరా?
వెంటనే తడుముకొని సుందర్,
అదేరా, నా అందమైన భార్యని, నా అదృష్టాన్ని చూసి నువ్వు నీ దురదృష్టాన్ని గుర్తు తెచ్చుకొని ఏడ్చేవాడివి. నిన్ను ఓదార్చలేక నా చావుకొచ్చేది, అందుకన్నమాట. అంతొద్దులే గాని ఒకసారి నీ పెళ్లి ఫోటో చూయించరా, చూసి తరించిపోతాను.
తనలో తాను సుందర్,
చూశాక తరించిపోవటం కాదు, మూర్చపోయి కింద పడి గిలగిలా కొట్టుకుంటావు. ఏంట్రా సుందర్, నీలో నువ్వే గొనుక్కుంటున్నావు? అది అది ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందిరా. ఈసారి కలిసినప్పుడు తప్పకుండా చూపిస్తాలే. అర్జెంటు పనుందిరా, మళ్ళీ కలుద్దాం
అని తప్పించుకుంటాడు సుందర్. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. అయినప్పటికీ సుందర్ సురేఖని పట్టించుకోకుండా ఎడమొహం పెడమొహంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. చూడండి బామ్మగారు, ఆయనకి నేనంటే అస్సలు ఇష్టం లేదు. నన్ను చూస్తేనే ఎగిరెగిరి పడుతున్నారు. చూడమ్మా, ఏ సంసారంలో అయినా మొదట్లో ఇలాంటివి సహజమే. మేమంతా కూడా ఇవి దాటుకునొచ్చినాళ్లమే. భర్తని దారికి తెచ్చుకోవటం భార్య తెలివితేటలపై ఆధారపడి ఉంటుంది అని సురేఖకి ధైర్యం చెప్తుంది బామ్మ. ఓ రోజు సురేఖకి ఆమె తల్లిదండ్రులు ఫోన్ చేస్తారు. ఆ బావున్నానమ్మా. అలాగే నాన్న, తప్పకుండా తీసుకొస్తాను. ఉంటానమ్మా అని ఫోన్ పెట్టేసి సుందర్ దగ్గరికి వెళ్తుంది సురేఖ. ఏవండి, మా అమ్మా నాన్న ఫోన్ చేశారు.
అయితే ఏంటి?
మా సాంప్రదాయం ప్రకారం కొత్తల్లుడికి బట్టలు పెట్టాలట.
మా నాన్నగారు మనల్ని ఇంటికి రమ్మని చెప్పారు.
నేను రాను, కావాలంటే నువ్వు పో.
ప్లీజ్ అండి, మనం వెళ్ళకపోతే మా వాళ్ళు బాధపడతారు.
నేను సంతోషంగా లేనప్పుడు ఎవరు బాధపడితే నాకేంటి?
అప్పుడు సురేఖకి బామ్మ మాటలు గుర్తుకు వస్తాయి. చూడండి, మీకు కావాల్సింది నా నుండి విడాకులు, అంతేగా?
అవునవును.
సరే, నేను చెప్పినట్టు వింటే మీరు కోరుకున్నట్టు విడాకులిస్తాను.
ఏంటి, నిజంగానా?
నిజం. మీకిష్టం లేకుండా మిమ్మల్ని బాధ పెట్టడం నాకిష్టం లేదు. కానీ ఒక్క షరత్తు.
ఏంటది?
కొన్నాళ్లపాటు నేను చెప్పినట్టు వినాలి, అప్పుడే విడాకులిస్తాను.
నేను అంత అమాయకుల్లా కనిపిస్తున్నానా? మా వాళ్లలాగా నువ్వు కూడా నన్ను బురిడీ కొట్టిద్దామనుకుంటున్నావా?
నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, మీ ఇష్టం. నాకు పోయేదేమీ లేదు. మీకే నా నుండి విడాకులు రావు, ఆలోచించుకోండి. మనస్సులో సుందర్
ఎలాగోలా దీని పీడ వదిలించుకోవాలి. నాకు విడాకులు కావాలంటే ప్రస్తుతానికి దీని మాట వినక తప్పదు
అని అనుకొని
సరే పద, మీ ఇంటికి వెళ్దాం
అని సురేఖతో పాటు అత్తగారింటికి వెళ్తాడు సుందర్. కూతుర్ని అల్లుణ్ణి చూసుకొని సురేఖ తల్లిదండ్రులు చాలా సంతోషిస్తారు. ఓ రోజు సుందర్ ఆఫీసులో అతని కొలీగ్స్,
ఏంటి సుందర్ గారు, ఆషాఢమాసం అయిపోయింది కదా, ఇంటికి పిలిచి పార్టీ ఇస్తామన్నారు, ఇప్పుడేం మాట్లాడరేంటి? అబ్బో, మీకు ఆఫీస్ వర్క్ గుర్తులేకపోయినా ఇలాంటివి మాత్రం బాగా గుర్తుంటాయి. అదేంటి సుందర్ గారు, రోజూ చేసే ఉద్యోగంలో గుర్తుంచుకునే అంత సర్ప్రైజింగ్ ఏముంటుంది చెప్పండి? అదే పార్టీలు ఫంక్షన్లు అయితే కాసేపు సరదాగా ఎంజాయ్ చేయొచ్చు కదా అని. అది కాదండి, నా వైఫ్కి హెల్త్ బాగోలేక ఇంకా వాళ్ళ పుట్టింట్లోనే ఉంది. వచ్చాక మిమ్మల్ని తప్పకుండా పిలిచి పార్టీ ఇస్తా
అని అబద్ధం చెప్పి తప్పించుకుంటాడు సుందర్. అప్పుడే ఆఫీసులోకి ఓ అందమైన అమ్మాయి వస్తుంది. తన అందం చూసి అందరూ నోరు వెళ్ళబెట్టి అలాగే చూస్తుంటారు. మనస్సులో సుందర్,
తనే నా కలల రాకుమారి. ఇన్నాళ్లకు నన్ను కరుణించి నా ముందు ప్రత్యక్షమైంది. ఎలాగైనా ఈమెని నా ప్రేమలో పడేసుకోవాలి
అని అనుకుంటాడు. మేనేజర్,
హలో స్టాఫ్, ఈమె పేరు ప్రీతి, న్యూ జాయినింగ్. ఈ రోజు నుంచి తను మీ టీమే. ప్రీతి, ఇతని పేరు Vijay. Hi Preethi, I am still bachelor. ఇతని పేరు అశోక్.
ఇతను కూడా స్టిల్ బ్యాచిలరా?
అంత అదృష్టం నాకెక్కడది ప్రీతి గారు, నా ఫ్రీడమ్ పోయి చాలా రోజులైందిలేండి.
మనస్సులో సుందర్,
ఇంకా ఇక్కడే ఉంటే నేను కూడా మ్యారీడ్ అని తనకు తెలిసిపోతుంది
అనుకొని అక్కడి నుండి జారుకుంటాడు సుందర్.
అరే, ఈ సుందర్ ఎక్కడికెళ్ళాడు? ఇప్పటివరకు ఇక్కడే ఉన్నాడు కదా. ఓకే మిస్ ప్రీతి, అతన్ని మీకు తర్వాత పరిచయం చేస్తాను
అని మేనేజర్ వెళ్ళిపోతాడు.
ప్రీతి గారు, మీకేమన్నా కావాలంటే మొహమాటం లేకుండా నన్ను అడగండి.
అలాగేనండి, thank you so much అని తన సీట్లోకి వెళ్ళి కూర్చుంటుంది ప్రీతి. ఆ తర్వాత ఆఫీస్ క్లోజ్ అయ్యాక ప్రీతి బస్సు కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. సుందర్ బైక్పై అక్కడికి వస్తాడు.
హాయ్ ప్రీతి,
ఎవరు మీరు? నా పేరు మీకెలా తెలుసు?
నా పేరు సుందర్, ఆఫీసులో మీ కొలీగ్ని.
ఓ, మీరేనా సుందర్ అంటే? Nice to meet you Sundar గారు.
బస్ కోసం వెయిట్ చేస్తున్నారా? రండి, నేను డ్రాప్ చేస్తాను.
పర్వాలేదండి, నేను బస్సులో వెళ్తాను.
మీలాంటి అందమైన అమ్మాయికి లిఫ్ట్ ఇచ్చే అదృష్టం మళ్ళీ మళ్ళీ దొరుకుతుందా? కాదనకండి. నా కోరికను మన్నించి వచ్చి నా బైక్ ఎక్కండి.
ఏంటిది, నన్ను ఇంప్రెస్ చేయటానికి ట్రై చేస్తున్నారు? మీకు ఆల్రెడీ పెళ్ళైపోయింది కదా.
చచ్చా, నాకు పెళ్ళయిందని ఎవరు చెప్పారు? I'm still bachelor.
అదేంటి, మన స్టాఫ్ అందరూ మీకు పెళ్ళైందని చెప్పారు?
ఓ అదే, పెళ్ళెప్పుడు చేసుకుంటావని డైలీ అడుగుతుంటే వాళ్ళ పోరు తట్టుకోలేక నేను ఆడిన చిన్న డ్రామాలేండి.
అవునా? అయితే మీకు పెళ్లి కాలేదన్నమాట. మరి ఇప్పటి వరకు పెళ్ళెందుకు చేసుకోలేదు?
మీలాంటి అందమైన అప్సరస కోసమే వెయిట్ చేస్తున్నాను.
మీరు నన్ను మరీ మునగచెట్టెక్కిస్తున్నారు.
కాదు ప్రీతి, స్ట్రైట్గా చెప్తున్నాను. లవ్ ఎట్ ఫస్ట్ సైట్. మొదటి చూపులోనే నేను నీతో ప్రేమలో పడిపోయాను.
మనసులో ప్రీతి సరదాగా బైక్పై తిరగటానికి, బస్సుతో పని లేకుండా డైలీ ఫ్రీగా ఆఫీస్కి రావటానికి వీడు బాగా పనికొచ్చేలా ఉన్నాడు. ఒక్క నవ్వు పడేద్దాం, అదే పడుంటుంది అని అనుకుంటుంది.
ఏంటి మాట్లాడకుండా ఏదో ఆలోచిస్తున్నావు?
అబే ఏం లేదు. ఇన్ఫ్యాక్ట్ మీలా ఫ్రాంక్గా స్ట్రైట్గా మాట్లాడేవాళ్ళంటే నాకు చాలా ఇష్టం. ఓ రకంగా మీలా నాది కూడా లవ్ ఎట్ ఫస్ట్ సైటే అని అనటంతో సుందర్ ఆనందంలో తేలిపోతాడు. ప్రీతి సుందర్ బైక్పై ఎక్కి కూర్చుంటుంది. సుందర్ ఊహల్లో తేలిపోతూ ఆనందంగా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.